సిటీ న్యూస్ కి స్వాగతం.
TDP అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంటి గొప్ప రాజకీయ నాయకుడు ఎవరూ లేరని జగన్మాత వైట్ హౌస్ అధ్యక్షులు జగన్మోహన్ రావు అన్నారు. వరంగల్ నగరంలోని జకోటియా కాంప్లెక్స్ ముందు ఆంధ్రప్రదేశ్ లో సంచలన విజయం సాధించిన నారా చంద్రబాబు కూటమికి శుభాకాంక్షలు తెలుపుతూ మిఠాయి పంచారు. రాష్ట్ర అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు పాత్ర ఎంతో కీలకమని, సుపరిపాలన అందించి గొప్ప నాయకుడని, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారని, అటు దేశంలో మూడోసారి నరేంద్ర మోడీ ప్రధాని కావడం ఎంతో అభినందించదగ్గ విషయమని, రాష్ట్ర దేశ అభివృద్ధికి ఈ ముగ్గురు నేతలు ఎంతో కీలకమని, చంద్రబాబు నాయుడు మీద ఉన్న వ్యక్తిగత అభిమానంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, ఆయన గెలుపు మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చిందని జగన్మోహన్ రావు అన్నారు.
చంద్రబాబు నాయుడు మీద ఉన్న అభిమానం కొద్దీ, అలాంటి గొప్ప లీడర్ మీద ఉన్న అభిమానం కొద్దీ మేము ఈ జగన్మాత వైట్ హౌస్లో ఉన్నటువంటి మేము సభ్యులము, ఫ్రెండ్స్ము, శ్రేయోభిలాషులు కలిసి చిన్న కార్యక్రమం చేస్తున్నాము. ఏ పార్టీకి సంబంధం లేదు, అన్ని పార్టీలకు అతీతంగా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు లాంటి గొప్ప లీడర్, ఆయన గుడ్ అడ్మినిస్ట్రేటర్ అని ప్రపంచ దేశాలే పొగడ్తలతో ముంచెత్తాయి ఎన్నో సందర్భాలలో. అతడు ఎప్పుడున్నా కూడా మన రాష్ట్రాలకి అభివృద్ధి పదంలో నడిపించే వ్యక్తి కాబట్టి అదే ఉద్దేశంతో, ఆ అభిమానంతోనే మేము ఒక చక్కటి కార్యక్రమాన్ని, ఏదో చిన్న కార్యక్రమం సంతోషంగా చేస్తున్నాము. ఎలాంటి ఏ పార్టీకి సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు చాలా గొప్ప, ఆయనను ప్రపంచానికే CEO కూడా అనడంలో కూడా అతిశయోక్తి లేదు. ఆయన ఎప్పుడున్నా కూడా రాష్ట్రాభివృద్ధికే పాటుపడ్డాడు. అదేవిధంగా మనం రెండు రాష్ట్రాలు, అక్కడ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ తెలంగాణ అభివృద్ధి పథంలో నడవాలని మా యొక్క ఆకాంక్ష. ఆ ఆకాంక్షతోనే మేము ఈ చంద్రబాబు నాయుడు మీద ఉన్న అభిమానం కొద్దీ ఈ చిన్న కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై చంద్రబాబు నాయుడు.